చంద్రబాబు ముఖ్యమంత్రి కావడంతో తమ జీవితాలకు వెలుగు వచ్చిందని వైకాపా ఏలుబడిలో వేధింపులకు గురైన శ్రీకాళహస్తికి చెందిన మునిరాజమ్మ సంతోషం వ్యక్తం చేశారు. గతంలో తన కష్టాలను లోకేష్ దృష్టికి తీసుకెళ్లాలంటున్న మునిరాజమ్మతో ETV ముఖాముఖి.
కాళహస్తి పట్టణంలోని మునిరాజమ్మ మహిళ ఈ బియ్యపు మధుసూదన్ రెడ్డి అక్రమాలను ప్రశ్నించి దారుణంగా ఇబ్బందుల పాలైన నేపథ్యంలో ఆమె ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్నారు.
బాబు గారు సీఎం అవుతా అంటే ఇంకా అసలు నోట మాటలేదు, కన్నీరు తప్ప సంతోషంతో ఆనంద బాష్పాలు. ముందుగా నా లోకేష్ అన్నబడిన కష్టం, సవాలు చేసి ఎన్నో అవమానాలు తిరస్కారాలు అన్నీ చేసిన దానికి ప్రజలు మంచి గుర్తింపునిచ్చినారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతే శతకోటి వందనాలు.
మీరు ఈ లోకేష్ పాదయాత్ర వచ్చిన సమయంలో ఏం సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్లారు? మీకు ఎలాంటి ఇబ్బందులు వచ్చాయి?
నా మీటర్ ఇవ్వకపోతే యాభై వేలు అడిగినారన్న, ఇల్లు కట్టేటప్పుడు అడిగితే ఇరవై వేలు ఇచ్చాను, మీటర్ కోసం పోతే యాభై వేలు అడిగారు. ఇలాగ ఒక్కొక్క రెండు వందలు యాభై డెబ్బై ఎనభై భూ కబ్జాలు చేస్తున్నారన్న అన్ని ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, వీడియోలు చేసి పెట్టినా నేనని మొత్తం చెప్తే ఆ యొక్క పది రోజుల తర్వాత వచ్చారు. చిన్న గ్లాస్తో కూడా పగలు కొట్టారు నా అంగడి. కళాశాలలో పోలీసులకు ముందు నేనే పెట్టాను కంప్లైంట్. మా కంప్లైంట్ రిజెక్ట్ చేసి వాళ్ళు మాకంటే టూ అవర్స్ లేట్కి ఇచ్చినా వాళ్ళు కంప్లైంట్ తీసుకొని మా మీద ఎస్టీ కేసు పెట్టారు. సుధీర్ అన్న నాకు కొంచెం వాళ్ళతో మాట్లాడి ఆమెకి హెల్ప్ చేయండి, మునిరాజమ్మకి చాలా పేదరాలు అని చెప్పాడు. బాబు గారు ఒక ఐదు లక్షలు ఇచ్చాడు.
టిఫిన్ దుకాణం మొత్తం పగలగొట్టేసి మీ మీద కేసులు పెట్టినప్పుడు మీకు ఎట్లాంటి వేధింపులు వచ్చాయి, ఎట్లా అంటారు?
కనీసం ఒక నూరు నూట యాభై మందికి ఇచ్చారు, మగవాళ్ళకు మాత్రమే. నా నెంబరు అవి బూతులు కాదు. మా నువ్వు రా ఎమ్మెల్యే ఆఫీస్ కాడికి వచ్చి బూటు నాకి బయట కొంగుతో తుడిసేయి, తుడిసేసి ఒక కండువా కప్పుతాడు, కప్పించుకొని నీ మీద కేసులు ఉండవు, నీకు ఇల్లు రిపేర్ చేసిస్తారు, నీకు ఒక ఇరవై లక్షలు లెక్కిస్తారు, మీటర్ వస్తుంది, శుభ్రం చేసుకుని ఇచ్చి నువ్వు అన్నాడు. ఏం వద్దు, నా చంద్రబాబు నాయుడు ఇచ్చిన దాంట్లో గొడ్డేసుకుని పడుకుంటాను నేను. అన్ని పాలు తెచ్చి కాంచి ఇచ్చేదానికి కూడా మా దగ్గర రూపాయి డబ్బులు లేకుండా బాధపడ్డాం. మెడిసిన్కి లే, ఈ అమ్మాయికి మెడిసిన్ కావాలి. ఆడికొచ్చి ఇట్లా బట్టి అట్లే చింపేశారు సార్ నాది చీర రవిక మొత్తమా, నిన్ను ఇట్లే వదులుతాం రోడ్డు మీద అని. అంత అవమానం జరిగితే ఎవరన్నా బతుతారా? కానీ నేను లోకేష్ అన్న చంద్రబాబు నాయుడు మీద నా అభిమానం, నమ్మకము, నాకేదైనా జరిగితే వాళ్ళు చూసుకుంటారని నేను నిలబడ్డాను. మా బోటోళ్ళు ప్రశాంతంగా బతకతారు అంటే తెలుగుదేశం పార్టీ వస్తేనే.
కొత్తగా కట్టుకుంటున్న ఇంటికి విద్యుత్ మీటరు అడగడంతో యాభై వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు. దాన్ని ఇవ్వడానికి నిరాకరించి ఆ సమస్యను లోకేష్ దృష్టికి తీసుకెళ్లడంతోనే నా ఇబ్బందులు మొదలయ్యాయని, వాటిని అన్నింటినీ దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు భరించి ఈరోజు ఆనందంగా బతకగలుగుతున్నామంటే అది కేవలం చంద్రబాబు నాయుడు, లోకేష్ ద్వారానే, తెలుగుదేశం పార్టీ ద్వారా అన్న అభిప్రాయం మునిరాజమ్మ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వినారాయణప్ప, ETV న్యూస్, శ్రీకాళహస్తి నుంచి.